గ్రూప్ టూ ఫలితాలు విడుదలయ్యాయి. జనరల్ ర్యాంకింగ్స్ ను TGPSC విడుదల చేసింది. అభ్యర్థుల లాగిన్ ద్వారా వెబ్సైట్లో ర్యాంకులు చూసుకోవచ్చని తెలిపింది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల కాగా ఐదు లక్షలకు పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేనున పదహారున దాదాపు రెండు లక్షల యాభై వేల మంది పరీక్షలు రాశారు. జనవరిలో ప్రాథమిక కీ విడుదల చేసిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ జనవరి ఇరవై రెండు వరకు అభ్యంతరాలను స్వీకరించింది. ఇప్పుడు జనరల్ ర్యాంకింగ్స్ ను విడుదల చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు రాజు అందిస్తారు. రాజు, గ్రూప్ టూ రిజల్ట్ పై అప్డేట్స్ ఏంటి?
Thank you Sravanthi. నిన్న TGPSC గ్రూప్ వన్ ఫలితాలను వెల్లడించింది. ఇవాళ గ్రూప్ టూ ఫలితాలను వెల్లడించింది. కొద్దిసేపటి క్రితమే TGPSC చైర్మన్ బుర్ర వెంకటేశం, అదేవిధంగా సభ్యులు గ్రూప్ టూ ఫలితాలను వెబ్సైట్లో అందుబాటులో పెట్టారు. సో చాలామంది అభ్యర్థులు గ్రూప్ టూ రాసిన వాళ్ళ అభ్యర్థులు గ్రూప్ టూ ఫలితాల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇదే ఇది వాస్తవంగా రెండు వేల ఇరవై రెండులో వచ్చిన నోటిఫికేషన్ సుదీర్ఘకాలం తర్వాత ఈ పరీక్షలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. దానికి సంబంధించిన ఫలితాలను కొద్దిసేపటి క్రితమే వెలువరించింది. అయితే చూసుకున్నట్లయితే మొత్తం అప్లై చేసుకున్న వారి వారి వివరాలు, అదేవిధంగా రాసిన వారి వివరాలు చూసుకుంటే దాదాపు ఐదు లక్షల పైచిలుకు మంది అప్లై చేసుకున్నారు. గ్రూప్ టూ మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. దానికోసము ఐదు లక్షల యాభై ఒక వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది అప్లై చేసుకున్నారు. కానీ రాసింది మాత్రం రెండు లక్షల యాభై ఒక వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది రాశారు. మొత్తం నలభై ఐదు శాతం మంది అప్పుడు హాజరయ్యారు. సో ఇవాళ దానికి సంబంధించిన ఫలితాలను వెల్లడించింది. జనవరిలో గ్రూప్ టూకు సంబంధించిన కీని అందుబాటులో పెట్టింది. ఇక ఇవాళ ఫలితాలతో పాటు ఓఎంఆర్ షీట్లను కూడా, అభ్యర్థులకు సంబంధించిన ఓఎంఆర్ షీట్లను కూడా అందుబాటులో పెట్టారు. ఓఎంఆర్ షీట్లో వచ్చిన ఫలితాలు, అదేవిధంగా వాళ్ళకు వాళ్ళకు ఓఎంఆర్ షీటు గతంలో కీ కావచ్చు, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఏమన్నా అభ్యంతరాలు ఉన్నా కూడా వాళ్ళకు కొంత టైం ఇచ్చారు. ఇవాళ జనరల్ ర్యాంకింగ్ లిస్టును కూడా రిలీజ్ చేశారు. అందులో అభ్యర్థులు హాల్ టికెట్, అదేవిధంగా వాళ్ళు సాధించిన మార్కులు, వాళ్ళ కేటగిరీ, పర్సంటేజ్ మొత్తం వివరాలను TGPSC వెబ్సైట్లో అందుబాటులో పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన అభ్యంతరాలు ఏమన్నా కూడా అభ్యంతరాల పైన కూడా TGPSC వెబ్సైట్లో కూడా వ్యక్తపరచవచ్చు అని కూడా చెప్పింది. సో రెండు రెండు లక్షల పైచిలుకు మంది అభ్యర్థులు అయితే గ్రూప్ టూ రాశారు. దాంట్లో పదమూడు వేల మూడు వందల పదిహేను మూడు వందల పదిహేను మంది మాత్రము వాళ్ళ వాళ్ళు అంటే తప్పుడు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు ఇన్వాలిడ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం రాసిన ఐదు లక్షల మంది అప్లై చేసుకుంటే రెండున్నర లక్షల మంది గ్రూప్ టూ ఫలితాలు రాశారు. వాళ్ళు ఇవాళ ఫలితాలు చెక్ చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. వరుసగా TGPSC ఫలితాలను వెలువడ వెలువడ చేస్తున్న వెల్లడిస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిన్న గ్రూప్ వన్ ఫలితాలను వెల్లడించింది, ఇవాళ గ్రూప్ టూ ఫలితాలను వెల్లడించింది. అదేవిధంగా గ్రూప్ త్రీ ఫలితాలను కూడా ఈ నెల పద్నాలుగున ప్రకటించే అవకాశం అయితే కనబడుతుంది. ఇక వాటితో పాటు మరికొన్ని ఫలితాలను కూడా త్వరలోనే ప్రకటించడానికైతే TGPSC కసరత్తు చేస్తుంది. పదిహేడో తారీఖున హాస్టల్ వెల్ఫేర్ సంబంధించిన ఆఫీసర్లది కూడా ఆ ఆఫీసర్లది కూడా పెండింగ్లో ఉంది, వాటిని కూడా విడుదల చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఈ నెల పంతొమ్మిదిన ఆ ఫలితాలు కూడా వెల్లడించాల్సిన అవసరం ఉంది. సో అంటే కొన్ని టెక్నికల్ సమస్యలు, ఈ లీగల్ ఇష్యూస్తోని ఈ రెండు ఫలితాలను కొద్దిగా ఆలస్యం అయిపోయింది. అసలు వాస్తవంగా గ్రూప్ టూ రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్పటి ప్రభుత్వం నిర్వహించాలనుకుంది. కానీ వరుసగా పేపర్ లీక్లతో అన్ని పరీక్షలు వాయిదా పడ్డాయి. అందులో భాగంగా గ్రూప్ టూ కూడా వాయిదా పడింది, వాయిదా పడుకుంటూ వచ్చేసింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత గ్రూప్ టూ నిర్వహించాలనుకున్నారు. కానీ వివిధ కారణాల వల్ల వరుసగా మిగతా ఎగ్జామ్స్ ఉండడం వల్ల గ్రూప్ టూను వాయిదా వేయాలని నిరుద్యోగులు ఒత్తిడి చేయడంతో దాన్ని వాయిదా వేశారు. లాస్ట్ లాస్ట్ ఇయర్ డిసెంబర్ పదిహేను పదహారు తేదీ రెండు రోజుల పాటు గ్రూప్ టూను నిర్వహించారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వహించారు. కానీ చాలామంది అభ్యర్థులు ఆ పరీక్షలు రాయలేకపోయారు. సగం మంది అప్లై చేసుకున్న దాంట్లో సగం మంది అభ్యర్థులు పరీక్షలు రాశారు. దానికి సంబంధించిన ఇవాళ రిజల్ట్ వెల్లడించింది. మొత్తం యావత్ తెలంగాణ నిరుద్యోగులంతా TGPSC వైపు చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే వరుసగా ఫలితాలను విడుదల చేస్తున్న నేపథ్యంలో టీ TGPSC ఎలాంటి దళారుల దందా లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా పారదర్శకంగా మెరిట్ ఆధారంగా ఉద్యోగాలను భర్తీ చేయాలన్న ఒక లక్ష్యంతోనైతే TGPSC ముందుకు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. TGPSC చైర్మన్ కూడా పదే పదే చెప్తున్నారు, దళారులను నమ్మి నిరుద్యోగులు మోసపోనవసరం, మోసపోవద్దు. ఏమైనా మీకు ఎవరైనా మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేసినట్లయితే విజిలెన్స్ TGPSC విజిలెన్స్కి ఫిర్యాదు చేయాలి. వాళ్ళు ఒక మొబైల్ నెంబర్ కూడా ఇచ్చారు, అదేవిధంగా మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. ఆ మెయిల్ ఐడికి కూడా కంప్లైంట్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు. పూర్తిగా పారదర్శకంగా ఫలితాలను వెల్లడిస్తున్నా దానికి ఏ విధంగా ప్రలోభాలకు గురి కావద్దని నిరుద్యోగులకు పదే పదే చెప్తున్నారు. అదేవిధంగా త్వరలో వెల్లడించే ఫలితాలు కూడా పారదర్శకంగా ఉంటాయనేది కూడా TGPSC స్పష్టంగా చెప్తుంది. నిరుద్యోగుల నిరుద్యోగులకు ప్రతి నిరుద్యోగికి వాళ్ళు రాసిన ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్లో వారు ఏ ఉద్యోగానికి రాసుకుంటున్నారో వాళ్ళు ధైర్యంగా రాసుకోవచ్చు అని కూడా TGPSC చైర్మన్ బుర్ర వెంకటేశం పదే పదే చెప్తూ వస్తున్నారు. ఇవాళ కూడా గ్రూప్ టూ ఫలితాలను విడుదల చేసే సమయంలో కూడా నిరుద్యోగులకు త్వరలోనే మిగిలిన నోటిఫికేషన్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, రిజల్ట్స్ పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. శ్రవంతి.